అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్. ఈరోజు మనము ఈ వాస్తు విషయంలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. ఇది దాదాపు ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూజ్ అవుతుంది. దీన్ని ఒకసారి మీరు ఏమనేది నేను చెప్తాను, వినండి జాగ్రత్తగా. చాలామంది ఈ దక్షిణం రోడ్డు పడమర రోడ్డు ఉన్నప్పుడు చాలామంది భయపడి ద్వారాలు అటు సైడ్ పెట్టరు. అది ఎందుకు పెట్టరు అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ తూర్పు ఉత్తరం ఈ రెండే ముఖ్యంగా అనుకొని అక్కడే డోర్స్ పెడతారు. కానీ ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు డోర్ పెట్టాలని మాత్రం చాలా మంది ఆలోచించారు. ఎందుకో ఏమో తెలియదు, పడమర దక్షిణం అంటే బాగా భయపడిపోతారు. ఏమో వస్తుంది, ఏమో చేస్తుంది, ఇక్కడ యమధర్మరాజు ఉన్నాడు, అక్కడ ఎవరో ఉన్నారు, ఏమో ప్రాణాలు పోతాయంటే అన్న విధంగా వీళ్ళంతా భయపడుతున్నారు. అదంతా ఏమీ లేదండి, ఇవన్నీ మూఢనమ్మకాలు మాత్రమే, ఏమి జరగదు. ఫస్ట్ అన్నిటికన్నా ఇల్లు బాగా అభివృద్ధికి రావాలి, రాజకీయంగా కానీ లేదా వ్యాపార పరంగా కానీ జాబ్ పరంగా కానీ బాగా ఉండాలి. ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధిలో ఉండాలంటే దక్షిణం పేసు కల ఇంటికి, దక్షిణం రోడ్డు ఇంటికి దక్షిణం పేసు పెట్టుకొని దక్షిణం వైపున మాత్రమే, అంటే దక్షిణ ఆగ్నేయంలో డోర్ పెట్టే విధంగా చేసుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అలా కాకోకుండా ఈ దక్షిణం రోడ్డు ఇంటికి ఏం చేస్తారంటే మనల్లో తీసుకొని పోయి తూర్పులో వాకిలి పెడతారు. దక్షిణం డోర్ ఉండకూడదంట, తూర్పులో ఉంటే మంచిదంట అనే విధంగా చాలా మంది పోయి ఇలా చేస్తారు. ఇది చాలా తప్పండి. ఇది వచ్చేసి మనము ఈ దక్షిణ ఆగ్నేయంలో గేట్లో నుంచి లోపలికి ఎంటర్ అయ్యి పోయి ఎడం పక్కన తిరిగి ఇంట్లోకి పోయినప్పుడు ఇది హీనబాహు ప్రవేశం అంటాం. ఇది చాలా వాస్తులో ఇది చాలా విరుద్ధం అండి. ఇది ఇది మాత్రం ఇలా జరగకూడదు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఎటువైపు రోడ్డు ఉన్నా సరే అటువైపు మాత్రమే మీ ఇంటి యొక్క ద్వారం, సింహద్వారం మాత్రం అటువైపు మాత్రం ఉన్నప్పుడు మాత్రమే దీనికి వాస్తు వర్తిస్తుంది. అలా కాకోకుండా మీరు దక్షిణానికి రోడ్డు ఉన్నప్పుడు తూర్పు పోయి తీసుకొని పెట్టడం, లేదా పడమరకు రోడ్డు ఉన్నప్పుడు ఉత్తరానికి తీసుకొని పోయి పెట్టడం, ఇది మాత్రం శాస్త్ర విరుద్ధం అండి. ఇలా ఉంటే మాత్రం మీరు వాస్తు ఎంత చేసుకున్నా కూడా మీ ఇల్లు అభివృద్ధిలోకి రాదు. కాబట్టి ముఖ్యంగా గమనించాల్సింది మీరు ఏమంటే ఎటువైపు రోడ్డు ఉంటే మాత్రం అటువైపు తిరిగి మాత్రమే మీ ఇల్లు ఉండాలి, అటువైపు మాత్రమే ద్వారం ఉండాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ పాటించండి. అప్పుడే మీకు ఇంట్లో వాస్తు హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది. కానీ ఊరికే మేమేదో వాస్తుపరంగా ఇల్లు కట్టుకున్నాం, ఆయం పరంగా ఇల్లు కట్టుకున్నాం అంటే కాదండి. ఖచ్చితంగా ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు మీ ఇంటి యొక్క సింహద్వారాన్ని పెట్టుకోవడానికి ట్రై చేయండి. Thank you.